ఆత్మను పరమాత్మతో ఏకం చేయడం అనేది అత్యున్నతమైన లక్ష్యం. దీనిని సాధించడానికి శ్రద్ధ, నియమాలు, సాధన, భక్తి, జ్ఞానం వంటి ఎన్నో దశలు ఉంటాయి. ఈ దశలను ఒక్కొక్కటిగా సాధన చేస్తూ శ్రద్ధగా ముందుకు సాగాలి. ఇలా సాగినప్పుడే ముక్తి మోక్షం లభిస్తోంది. ఉపనిషత్తుల ప్రకారం పరమాత్మను తత్వమసి అని చెప్తారు. తత్వమసి అంటే నీవే ఆ పరబ్రహ్మము అని అర్థం. మనలో ఉన్న ఆత్మ ఆ పరమాత్మకు ప్రతిబింబంగా చెబుతారు. ఈ భౌతిక ప్రపంచంలో భగవంతుని మాయచేత వేరుగా కనిపిస్తాం. కానీ మూలం పరంగా చూసుకుంటే అంతా ఒక్కటే. పరమాత్మతో ఏకం కావాలంటే ధ్యానం చేయాలి. ధ్యానం అంటే మనం తీసుకునే శ్వాసపై ధ్యాస పెట్టడమే. శ్వాసపై సంపూర్ణంగా ధ్యాస ఎప్పుడైతే పెట్టగలమో అప్పుడే ధ్యానం సాధ్యమవుతుంది. మైండ్ను నియంత్రించేందుకు ధ్యానం అత్యంత శక్తివంతమైన సాధనం. పరమాత్మ పేరును పదే పదే ఉచ్చరించడం కూడా ధ్యానమే అవుతుంది. నిత్యం భగవన్నామస్మరణ చేసేవారి ఆత్మ పరమాత్మను చేరుకునేందుకు ప్రయత్నిస్తుంది. పరంధాముని నామస్మరణ వలన మనసు శుద్ధి అవుతుంది. మనలో భక్తిభావం పెరుగుతుంది. స్వార్థం లేకుండా పనులు చేసుకుంటూ పోవాలి. గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అంటాం. మనం చేయవలసిన పనులపై మాత్రమే దృష్టి నిలపాలి, ఫలితాలపై కాదు. సద్గురువులతో నిత్యం మమేకం కావడం వలన కూడా ఆత్మ పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకోగలుగుతాం. ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం, గురువుల మాటలు వినడం వంటివి నిత్యం చేస్తూ ఉండాలి. లోకంలోని భోగాలపై మమకారం తగ్గించుకోవాలి. ఇది నాది కాదు అనే తత్వాన్ని అలవరుచుకోవాలి. ప్రతిరోజు విధిగా ఆధ్యాత్మిక సాధన చేయడం ద్వారా ఆత్మతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని అర్థం చేసుకోగలుగుతాం.